మర్రిగూడ మండల పరిధిలోని ప్రాథమిక పాఠశాల దామెర భీమనపల్లిలో 5వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం గురువారం గణిత 10వ అధ్యాయం ఇది ఎంత బరువు ఉంది అనే అంశాన్ని పాఠశాలలో విద్యార్థులకు అర్థవంతంగా బోధించి వారికి మరింత అర్థమయ్యే విధంగా గ్రామంలోని ఒక కిరాణా షాప్కి క్షేత్ర పర్యటన తీసుకెళ్లి అక్కడున్నటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ను ఉపయోగించి బోధించడం జరిగింది.
మర్రిగూడ మండల పరిధిలోని ప్రాథమిక పాఠశాల దామరభీమనపల్లిలో 5వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం గురువారం గణితం 10వ అధ్యయనం ఇది ఎంత బరువు ఉంటుందనే అంశంపై పాఠశాలలో విద్యార్థులకు అర్థవంతంగా బోధించి వారికి మరింత అర్థమయ్యే విధంగా గ్రామంలోని ఒక కిరాణా షాప్కి క్షేత్ర పర్యటనకు తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ను ఉపయోగించి బోధించడం జరిగింది. బరువు తెలుగులో కొలమానం అనే పెద్ద అంశంలో భాగంగా ఉంటుందని, పిల్లలు బరువును ఎలా కొలవాలి, భారీ మరియు తేలికైన వస్తువులను ఎలా గుర్తించాలి, కిలోగ్రామ్ మరియు గ్రామ్ వంటి యూనిట్లను ఎలా ఉపయోగించాలి, బరువు కొలవడానికి తూకం, త్రాసు వంటి సాధనాలను ఎలా ఉపయోగించాలి, ఒక వస్తువు యొక్క బరువును ఎలా అంచనా వేయాలి, సాధారణ తూకం యంత్రం, డిజిటల్ తూకం యంత్రం మధ్య భేదం ఏమిటి అని తదితర అంశాలను విద్యార్థులకు క్లుప్తంగా వివరించారు. ఉపాధ్యాయుడు చెప్పిన అంశాలను విద్యార్థులు ఆసక్తితో శ్రద్ధగా విన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో ఉపాధ్యాయులు కొండా శ్రీను మరియు విద్యార్థులున్నారు.
ఉప్పు ప్యాకెట్, ఇది దొడ్డు ఉప్పు. ఇప్పుడు ఇందులో ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా. మనకి ఎంత కావాలి? నీకు ఎంత కావాలి? కేజీనా? సరే, ఇది ప్యాకెట్ ఉంది కాబట్టి డైరెక్ట్ ఇచ్చేస్తాం, కానీ మనం మీకు అర్థం అవడానికి చూసుకోండి, ఓకేనా? కేజీ. ఇదేమో మనకు ఇది కరెంట్ మిషన్, ఇది కరెంట్ లేకుండా పనిచేస్తుంది. ఇది ఎప్పుడు అవసరం ఉంటుంది. ఇప్పుడు అంతా దీన్ని వాడట్లేదు, ఇప్పుడు దీన్ని కరెంట్ మిషన్ వాడుతుంది. తక్కువ ఆటోమేటిక్ ఇక్కడ కూడా రీడింగ్ పడుతుంది కాబట్టి రీడింగ్ని చూస్తున్నారు. రీడింగ్ దాంట్లో తేడా రాదు.